వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ యూనివర్సల్ డిజిటల్ ఆడియోస్ ఫ్రెండ్స్ సో ఈ పొద్దు మీ ముందు ఇది అప్డేషన్ వీడియోస్ సో ఈ పది ఏమేమి స్టాక్ వచ్చింది నేను చూస్తాము ఫస్ట్ వచ్చేసి బఫర్ బోర్డు వచ్చింది మీకు గేనర్గాను యూజ్ చేసుకోవచ్చు బఫర్గా యూజ్ చేసుకోవచ్చు సో రెండు ఈ బోర్డు వచ్చింది కొత్త స్టాకు తర్వాత వచ్చేసి ఇది స్టాక్ ఖాళీ అయింది సో తర్వాత ఇది కొత్తగా మళ్ళీ స్టాక్ వచ్చింది ట్వంటీ థర్టీ స్టీరియో బోర్డు ఏ వాళ్ళ బఫర్ బోర్డు సో డబల్ ఫైవ్ త్రీ టూ ఐసి మే ఆ చుకాస్ అభి స్టాక్ మిలేగ సో ఏ అభి స్టాక్ ఆ చుక్క బీస్ తీసుక స్టీరియోమే ఏ బీ స్టాక్ ఆ చుక్క స్టాక్ ఖమ్మ సో ఏ నయా స్టాక్ ఆ చుకా ఏవాలా వాళ్ళ గెయినర్ బోర్డే టూ పాయింట్ జీరోకా దో ఛానల్కా ఇది వచ్చేసి గెయినర్ బోర్డు టూ ఛానళ్ళు మీకు గెయిన్ యా దాంట్లో తక్కువ ఉంటే సో దానికి యూజ్ చేసుకోవచ్చు సో ఇది స్టాక్ వచ్చింది ఇది వచ్చేసి ఫైవ్ పాయింట్ వన్ గెయినర్ బోర్డు ఏ వాళ్ళకి ఫైవ్ పాయింట్ వన్ కా గెయినర్ బోర్డే ఆపు ఇన్పుట్మె గెయిన్ కిసిమే కమ్ యాక్చువల్లీ ఏ యూస్ కర్సక్తేవ్ इनपुट फाइव पॉइंट वन इनपुट जो है उसमें एक्चुअली गेन तो बहुत कम रहता है आप uh, कुछ ना कुछ uh, uh, कुछ डी से या किसी से एक्चुअली गेन कम रहने से ये यूज़ करने से आपको गेन बढ़ जाएगा ये डी जो तरवा हो तो चे की ఏదానికన్నా మీకు ఇన్పుట్ ఫైవ్ పాయింట్ వన్ ఇచ్చేటప్పుడు దాంట్లో గెయిన్ తక్కువ ఉంటే సో ఈ గెయిన్ మీరు యూజ్ చేసుకోవచ్చు ఇది సింగిల్ సప్లై అనమాట ఏ వాళ్ళ సింగిల్ సప్లైకాయ బారా మీ కామ్ కడతాయి ఏబి బారా ఓట్మె కామ్ కడతాయి ఇది వచ్చేసి సింగిల్ సప్లైయే ట్వెల్వ్ ఓల్ట్స్లో పనిచేస్తుంది సో ఇది అంతే మీకు సింగిల్ సప్లైలో ట్వెల్వ్ ఓల్డ్స్లో పనిచేసేది బోర్డు ఏ వాళ్ళ బి బారా ఓట్మె కామ్ కరనే వాళ్ళ బోర్డే और एक नया अपडेट क्या है ये फ्यूटेक्स में एफ टी डबल ज़ीरो सिक्स वर्शन वन पॉइंट वन पॉइंट जीरो ये वाला बोर्ड अभी स्टॉक आ चुका है लिमिटेड स्टॉक ही आ चुका है ये दो महीने के बाद आपको पूरा ये स्टॉक मिलेगा अभी बहुत कम है लिमिटेड स्टॉक है किसी को चाहिए ये तो बहुत डिमांड बोर्ड है ये हमारे पास अभी स्टॉक आ चुका है लिमिटेड स्टॉक है किसी को चाहिए ले लीजिए ఇది కొత్త ఎఫ్టీ డబల్ జీరో సిక్స్ నార్మల్ వితౌట్ బీటీ అనమాట ఈ బోర్డు స్టాక్ వచ్చింది లిమిటెడ్ స్టాకే ఉంది సో కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చేసి తీసుకోండి వెబ్సైట్లో వచ్చేసి దీన్ని అప్డేట్ చేస్తాను సో దీని జట్లో వచ్చేసి డిస్ప్లే వస్తుంది ప్లస్ వైరింగు ప్లస్ ఎన్కోడరు తర్వాత దీంట్లో వచ్చేసి నార్మల్ రిమోట్ వస్తుంది ఇది ఎఫ్టీ డబల్ జీరో సిక్స్ మోడల్ బాక్స్ తీసుకుంటే ఇట్లా ఉంది లిమిటెడ్ స్టాకే ఉంది సో కాల్సిన వాళ్ళు ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోండి ఇప్పుడు ఆన్లైన్లో వచ్చేసి పేమెంట్కి వచ్చేసి ప్రాబ్లం అవుతుంది అని చెప్తూ ఉంటారు అయితే ఇప్పుడు పేమెంట్ అంతా మీరు ఈజీగా చేసుకోవచ్చు దాన్ని మోడిఫై చేసాము ఇప్పుడు మీరు ఆరామ్గా గూగుల్ పే ఫోన్పే అంతా డైరెక్ట్గా మీరు చేసుకునే ఇప్పుడు ఈజీగా ఉంటుంది మీ యూపీఐ ఐడి ఆడ చేసేది ఏమీ అవసరం లేదు సో డైరెక్ట్గా మీరు పేమెంట్ చేయొచ్చు ఇప్పుడు సో దా ఆప్షన్ వచ్చేసి మార్చాము ఇప్పుడు సో అది ఆల్టరేషన్ అయ్యింది ఏ వాళ్ళ బోర్డ్ బోర్డ్ డిమాండ్ బోర్డ్ బోర్డే ఏ ఎఫ్టీ డబల్ జీరో సిక్స్ బోర్డే అవి ఏవి స్టాక్ ఆచు కెమెరా పాస్ రిమోట్ కిట్ సక్తే ఇస్కో ఏస్కే సాత్ డిస్ప్లేగా అది ఏ ఎన్కోడర్ प्लस वायरिंग किट सो वो लेने से एफ टी डबल ज़ीरो सिक्स ये ऐसा रहेगा अभी बहुत लोग एक्चुअली पेमेंट करने के लिए मेरे को बहुत कॉल कर रहे थे ये पेमेंट नहीं हो रहा है उसका प्रॉब्लम बोल रहे थे अभी तो पेमेंट का प्रॉब्लम नहीं है अभी आप आपका यू पी आई डालने का ज़रूरत नहीं है आप डायरेक्ट स्कैन करके पेमेंट कर सकते हो उधर टर्म्स एंड कंडीशन में चेक करना है और बाद में आप प्रोसीड कर सकते हो और कैप्चा कोड ऑटोमेटिक वो ले लेगा वो एक बार आप एक्सेप्ट करने से पेमेंट में चला जाएगा क्यू कोड इमीडिएट जनरेट हो जाएगा उधर से आप एक्चुअली यू पी भी कॉपी कर सकते हो यू पी के ऊपर आप एक बार दबाने से कॉपी हो जाता है उसके बाद बाद में आपको किसी ऐप आप से आप पेमेंट करना है उस पर्टिकुलर ऐप से समझ लीजिए गूगल पे फ़ोनपे Uh, किसी एक उसका आइकॉन में क्लिक करने से आपको डायरेक्टली आपका पेमेंट uh, गूगल पे पे चला जाएगा या फोन पे पे चला जाएगा उधर से आप डायरेक्ट पेमेंट अब कर, कर सकते हो वो मॉडिफिकेशन कर चुके हैं वो आल्ट्रेशन हो चुका है अभी वो पेमेंट का दिक्कत अभी इसके बाद नहीं आएगा मेरे ख्याल से क्रेडिट कार्ड से हमारे पास पेमेंट नहीं होगा क्रेडिट कार्ड और डेबिट कार्ड से पेमेंट नहीं होता uh, वो भी हम कर लेंगे uh, పేమెంట్ వచ్చేసి ప్రాబ్లం ఉండేది ఇప్పుడు వచ్చేసి పేమెంట్ ప్రాబ్లం లేదు డైరెక్ట్గా మీరు వచ్చేసి ఫస్ట్ అంతా యూపీఐ ఐడి వేయాల్సి పడుతుంది అయితే ఇప్పుడు ఏ యూపీఐ ఐడి మీరు అక్కడ వేసేది వద్దు డైరెక్ట్గా వచ్చేసి మీరు ఆడ టర్మ్స్ అండ్ కండిషన్ అక్సెప్ట్ చేసుకోండి ప్లేస్ ఆర్డర్ పోయేసి టర్మ్స్ అండ్ కండిషన్ను ఆయనకు వచ్చేసి క్యాప్షా కోడ్ దాన్ని రెండు క్లిక్ చేసేస్తే అని వస్తే ఇమ్మీడియట్గా వచ్చేసి మీకు క్యూఆర్ కోడ్ జనరేట్ అవుతుంది అక్కడ వచ్చేసి యూపీఐడి పైన మీరు క్లిక్ చేస్తే అది మీకు యూపీఐడి కాపీ చేసుకుని యూపీఐడితో మీరు పేమెంట్ చేయవచ్చు లేదంటే పర్టిక్యులర్ యాప్ ఐకాన్లో ఎలా అంటే ఇప్పుడు గూగుల్ పే ఏమైనా ఉంటే మీ దగ్గర గూగుల్ పే పైన ఐకాన్ పైన మీరు క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా మీ అప్లికేషన్కి అదే పో వెళ్ళిపోతుంది సో అక్కడి నుంచి మీరు డైరెక్ట్గా పే పేమెంట్ చేయవచ్చు సో ఇంకొక కొత్త అప్డేటు ఇది వచ్చేసి ఎఫ్టీ డబల్ జీరో ఫోర్ చూడొచ్చు మీరు ఇక్కడ ఎఫ్టీ డబల్ జీరో ఫోర్ ఫ్యూటెక్లో ఫైవ్ పాయింట్ వన్ విత్ బిల్ట్ బిల్ట్ ఇన్ బ్లూటూత్ యూఎస్బి చూడొచ్చు ఇక్కడ మీరు సో ఇది లిమిటెడ్ స్టాకే వచ్చింది ये वाला भी एक्चुअली एफ़ टी डबल ज़ीरो फ़ोर है ये भी स्टॉक आ चुका है हमारे पास ये वाला इनबिल्ट ब्लूटूथ यू एस बी दोनों भी इसके साथ मिलेगा और इसके साथ एक अच्छा बढ़िया क्वालिटी का रिमोट भी मिलेगा आपको इसमें ये एफ टी डबल ज़ीरो फ़ोर का मॉडल है ये भी लिमिटेड स्टॉक आ चुका है सो तो ये भी चाहे तो आप अभी ले सकते हो हमसे इसके साथ ये वाला आएगा देखिए ये ब्लूटूथ इधर आप देख सकते हो इकड़ चूडन डी ब्लूटूथ సో ఇన్బిల్ట్ బ్లూటూత్ ఉంది దీంట్లో సో ఈ బోర్డు ఇప్పుడు స్టాక్ వచ్చింది సో దీంట్లోనూ మీరు దీని జోట్ల వైరింగ్ కిట్ వస్తుంది బాక్స్ వచ్చేసి ఇట్లుంటుంది లిమిటెడ్ స్టాకే ఉంది సో కావాల్సిన ఇమీడియట్గా ఆర్డర్ చేసుకోండి బోత్ లిమిటెడ్ స్టాకే किसी को चाहे तो ऑनलाइन में ऑर्डर कर सकते हो ऑनलाइन में अभी इसका अपडेशन मैं कर देता हूँ ओके थैंक यू फ्रेंड्स